నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చి పెళ్లి రోజు వీడియో అనమాట. పొద్దున్నే అయితే కటౌట్ అయితే కట్టేస్తున్నారు. ఆ రోజైతే అందరం కూడా ఎర్లీగానే లేచామండి. సో అందరం కూడా ఐదింటికి నిద్ర లేచాము. ఇంకా అక్కడి నుంచి తల ఒక పని అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు భోజనాలు కాబట్టి కొంచెం హడావిడి కూడా ఉండిద్ది. మరోవైపేమో భోజనాలు కూడా సిద్ధం చేస్తున్నారనమాట. ఇంకా ఈ పనులు కూడా అన్నీ కూడా చూసుకుంటున్నారు. నేనేమో ఇంకా ఐదింటికి లేచాం కదా, ఫస్ట్ ఫస్ట్ నేనే స్నానం చేసి వంట చేస్తారు కదా, వంట దగ్గరేమో చిన్న పూజ చేసి వంట అయితే స్టార్ట్ చేయాలన్నారనమాట. మరోవైపు ఏమో కూరగాయలు అవి కట్ చేస్తున్నారు వంటలకి. ఇంకా నేనేమో నాకు ఫస్ట్ టైం కదా, ఎప్పుడు ఎలాంటి చేయలేదు. మా అక్కయ్యనేమో ఎలా చేస్తారేటో కొంచెం వచ్చి చెప్పక్కనైతే అన్నాను. అయితే మా అక్క వచ్చేమో నాకు ఎలా చేయాలేటనేది చెప్తా ఉంది. మా అక్కయ్యని చూశారు కదా మొన్న హల్దీలోని, ఆ రోజు మ్యూజిక్ ఉండడం వల్ల నేను పెద్దగా చెప్పలేకపోయాను. నిజంగా మా అక్కయ్య ఆ ఫ్రాక్ వేసుకున్న అమ్మాయి వీళ్ళ అమ్మాయి అనమాట, వీళ్ళ పాప. ఇంకా మా సిస్టరు వీళ్ళు చేసినంత హుషారుగా ఇంకా మేము ఎవరిమీ చేయలేకపోయాము. పెళ్ళప్పుడు కూడా మళ్ళీ వాళ్ళే చేశారు చాలా బాగా. సో ఆ వీడియో కూడా మీకు నెక్స్ట్ అయితే చూపిస్తానండి. మంచిగా నీళ్ళు వేసి ఆ ప్లేస్ ఏమో కొద్దిగా అలాగైతే కడిగేసుకున్నాను. అక్కడేమో ముగ్గు పిండితోటి చిన్న ముగ్గు వేసి ఇంకా పసుపుతోటి చిన్న విఘ్నేశ్వరుని చేసి అక్కడ పెట్టమన్నారనమాట. ఇంకా మా అక్కయ్య చెప్తుంటే ఇంకా అలాగైతే చేసేసాను. ఇంకా నేను ఈరోజు శారీ అయితే ఇదైతే కట్టుకున్నాను. పనులు గట్రా చేస్తూ ఉండాలి కాబట్టి ఇంకా సింపుల్గా ఎలాంటి నార్మల్ శారీస్ ఎక్కువగా అందరం కూడా కట్టుకున్నాము. మళ్ళీ పెళ్ళప్పుడు వేరే శారీ అయితే మళ్ళీ కట్టుకున్నాంలేండి. సో అది నేను పెళ్లి వీడియోలో మళ్ళీ చూపిస్తాను. ఇలా ఒక చిన్న ముగ్గు అయితే వేసేసి పసుపుతోటి అయితే చిన్న విఘ్నేశ్వరుని అయితే చేశాను. విఘ్నేశ్వరుని చేసి అలానే నైవేద్యం పెట్టి ఊదొత్తులు కూడా వెలిగించుకొని పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకున్నానండి. మొన్న హల్దీ వీడియోలోనే చాలామంది మ్యూజిక్ పెడితే కాపీరైట్ పడుతుంది అన్నారు కదండి. సో నేను కాపీరైట్ పడుతుంది అయినా సరే మ్యూజికే పెట్టేశాను. ఎందుకంటే హల్దీ వీడియో నేను ఎంత వాయిస్ ఇచ్చి పెట్టినా సరే మీకు చూడాలని ఇంట్రెస్ట్ రాదు, మ్యూజిక్తో పెడితేనే బాగుంటుందని. ఇంకా వీడియోకి కాపీరైట్ పడినా పర్వాలేదులే అని చెప్పి ఆ మ్యూజిక్ని అయితే యాడ్ చేసేసాను. ఎవరైనా సరే ఒకసారి వీడియో పెట్టేటప్పుడు ముందే చూసుకోండి. మ్యూజిక్ ఉండడం వలన అంటే కాపీరైట్ వస్తుంది, దానివల్ల మనకి రెవెన్యూ రాదు అంతే తప్ప ఇంకా దానివల్ల ఇంకా ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. కాకపోతే కొన్నిసార్లు వేరే వాళ్ళ కంటెంట్ యూజ్ చేస్తాం చూడండి, అప్పుడు స్ట్రైక్స్ పడతాయి అన్నమాట. అంతేగాని కాపీరైట్కి ఏం కాదు, కాకపోతే మనకి రెవెన్యూ రాదు అంతేనండి. నాకైతే హల్దీ వీడియోకి అయితే ఇంకెలాంటి రెవెన్యూ అయితే రాలేదు. ఎందుకంటే నేను ముందే అనుకున్నాను అనమాట మ్యూజిక్తో పెట్టేయాలి, ఎందుకంటే అది ఒక మెమొరబుల్ అనమాట, గుర్తుండిపోయేలా చేసుకున్నాం కాబట్టి. ఆ ఒక్క వీడియోకి రెవెన్యూ రాకపోయినా పర్వాలేదని డిసైడ్ అయిన తర్వాతే నేను వీడియో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పెళ్లి విషయానికి వస్తే వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయి. నాకు కూడా చాలా ఒకదానికొకటి చేసుకుంటానే వస్తున్నా, ఇంకా మిగతా పనులు కూడా ఉంటాయి కదా, అన్నీ చూసుకుంటా ఈ వీడియోస్ కూడా చేస్తున్నాను అనమాట. అందుకనే కొంచెం లేట్ అవుతుంది.
అది కాకుండా పెళ్ళైన ఒక వన్ వీక్ అయితే హెల్త్ బాగాలేకపోయేసరికి అక్కడే కొంచెం లేట్ అయిపోయిందనమాట. లేదంటే ఈ పాటికే పెళ్లి వీడియోస్ అన్నీ కూడా వచ్చేసేవండి. కానీ ఇక్కడ నుంచి అయితే నేను మ్యాక్సిమం వీడియోస్ అన్నీ కూడా పెట్టడానికి అవన్నీ కూడా ఎడిటింగ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడిప్పుడు అంతా కూడా సెట్ అవుతుంది, కొంచెం ఫ్రీ అవుతున్నాం కాబట్టి ఇంకా ప్రతి వీడియో కూడా ఒక్కోటి ఒక్కోటికి అయితే పెట్టేస్తుంటాను. కాకపోతే ఏంటంటే పెళ్లి వీడియో అంతా ఒక్కసారి పెట్టడం కాదు కాబట్టి కొన్ని పార్ట్స్ పార్ట్స్గా అయితే పెడుతున్నాను. సో ఈ మరీ ఎక్కువ లెంత్ అయిపోతుంది కాబట్టి కొంచెం పార్ట్స్గా అయితే పెడుతున్నానండి. అవి కూడా మీకు ఒకదాని తర్వాత ఒకటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మా పద్ధతులు ఎలా ఉంటాయి, అలానే మా ఆచారాలు అన్నీ కూడా ఎలా ఉంటాయి అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. దివానా కట్టు కాస్ట్ అడిగారు కదండి, అదైతే నాకు అప్పుడు మాట్లాడినప్పుడు నేను లేననమాట. మొత్తం ఓవరాల్ అంటే అన్నిటికీ కలిపి అమౌంట్ అయితే మాట్లాడినట్టున్నారు. నాకు తెలిసి ఒక ఏడు వేలు అలా పడి ఉండిద్ది. కాకపోతే ఏంటంటే దివానా కట్టుకి మేము సోఫా సెట్ మాదిరిగా వచ్చింది అనుకున్నాము. మాకు దివానా కట్టు ఫొటోస్ ఏం చూపించలేదనమాట. సో అది ఒక మా రా అంటే సింపుల్ ఇప్పుడు వచ్చే మోడల్స్ ఉంటాయి కదా, గోడకి అలాగా పెట్టేసేది అనమాట. సో ఆ మోడల్ అయితే వచ్చింది. లాస్ట్లో ఇవన్నీ కూడా మీకు నేను క్లియర్గా చూపిస్తానండి, అన్నీ కూడా వీడియోలు తీసాను. పూజ అయితే అయిపోయిందండి. ఇంకా నేను ఒకవైపు పూజ చేస్తున్నాయి, మరోవైపు మా పెదనాన్న అయితే అగ్గిరాజేసేసారు. ఎంతలో మా మావయ్య వాళ్ళు వచ్చేమో మీ పని అయిపోతే ఇంకా మా పని అయితే స్టార్ట్ చేస్తాం అన్నారనమాట. ఇంకా అన్నీ కూడా సిద్ధం చేసుకొని పొయ్యి అయితే రాజేస్తున్నారు. అన్నీ కూడా కడిగేసుకున్నారనమాట. పొద్దున్నుంచి మామూలుగా అయితే నైటే వాళ్ళు రావాల్సింది, కానీ మార్నింగ్ వచ్చి ఇంకా అన్నీ కడిగేసుకొని వాళ్ళ పని అయితే వాళ్ళు చేసుకుంటున్నారు. వంటకి ఇద్దరిని, అలానే కడగడానికి వాటికి ఇద్దరిని అయితే పెట్టుకున్నాము. కూరగాయలు కోయటానికి అయితే ఇంకా మా వీధిలో ఉన్న వాళ్ళకి, దగ్గర వాళ్ళకి అందరికీ కూడా చెప్పాము. మాకు ఏదైనా ఫంక్షన్ అయ్యింది అంటే మాత్రము ఇరుగు పొరుగు వాళ్ళు, దగ్గర వాళ్ళు కూరగాయలు కోయడానికి అయితే వస్తారనమాట. అప్పట్లో మా అమ్మ కూడా ఇలా ఎవరైనా సరే ఇరుగు పొరుగు వాళ్ళు ఫంక్షన్స్ అయితే కూరగాయలు కోయడానికి వెళ్తుండేదనమాట. ఇంకా ఈరోజు మాకు కూడా అలానే వచ్చారు. భోజనాలు అయితే మాత్రము మునక్కాయ కాబోజీ శనగల కూర అనమాట. అలానే అరటికాయ ఫ్రై అనమాట. అంటే ఫ్రై అంటే పకోడీ మాదిరిగా. నెక్స్ట్ వచ్చి సాంబారు, బిర్యానీ, కచంబరి, వైట్ రైస్ అనమాట. అలానే స్వీట్ వచ్చి కాజాలు చేసాం కదా, కాజాలు. మరి ఎక్కువ మెనూ కూడా అలా ఏం పెట్టుకోలేదు, సింపుల్గానే పెట్టుకున్నాం అనమాట.
బయలుదేరేటప్పుడు మళ్ళీ చీర కట్టుకుంది.
తర్వాత ఏమో ఇంకా ఇంట్లో చూసారా ఇలా ఉందనమాట.
ఆ చీర మళ్ళీ తెల్లవారి వరకు ఉండాలి, అది మాత్రం గుర్తుంచుకుని మళ్ళీ మార్చడానికి అవ్వదు.
దయ్యం
ఆ, ఆ.
ఐదింటికి లేచింది.
మీ చీర కట్టి తెమ్మంది వీటిని ఇప్పుడు ఆలోచనలు ఉంది మనోళ్ళు ఇంకెంతమంది ఉండాలి, మంద అయిపోవాలి మనోళ్ళు. ఖాళీ
ఈ మాట రేపు ఉండాలి మళ్ళీ. ఈ మాట రేపు ఉండాలి మనోళ్ళని.
మా అన్నయ్య మాత్రము గంట గంటన్నర వరకు మిక్సీ దగ్గరే ఉండిపోయాడు పాపం, మసాలాలన్నీ మా అన్నయ్య ఆడాడు. తర్వాత ఏమో ఇంకా అందరం కూడా టిఫిన్ అయితే చేస్తున్నాము. వంట వాళ్ళే చేశారనమాట, అందరికీ ఉప్మా అనమాట. అంటే ఇంతమందికి ఉదయం ఉదయం టిఫిన్ అంటే చాలా కష్టం కదా, అందుకని అందరికీ కలిసి అంటే ఇక్కడ కూరగాయలు కోయడానికి కూడా వచ్చారు కదా వాళ్ళు, ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళు చాలామంది అయితే తీసుకువెళ్తారు.
మా సైడ్ ఏ ఫంక్షన్ అయినా సరే పొద్దు పొద్దున్నే ఫస్ట్ ఫస్ట్ ఉప్మా మాత్రమే చేస్తారనమాట. ఇంకా టిఫిన్లు చేసి ఇంకా అక్కడి నుంచి వంటలు అయితే స్టార్ట్ చేస్తారు. మేమైతే మాత్రం ఇంకా కూరగాయల దగ్గరికి అసలు వెళ్ళలేదనమాట. మాకు ఇంట్లో పనులు అన్నీ కూడా అలా సరిపోయాయి. ఇంకా మా అక్కయ్య వాళ్ళు అయితే మాత్రం ఇక్కడ అన్నీ కూడా చూసుకుంటున్నారు. మా అక్కయ్య బాప్ప వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే ఇక్కడ బయట పనులన్నీ కూడా వాళ్ళే చూసుకున్నారు. ఇంట్లో పనులు చిన్న చితక ఉంటాయి కదా, సో అవన్నీ కూడా నేను ఇంకా మా అక్కయ్య ఉంది కదా వాళ్ళు మేమైతే అలా చూసుకున్నామండి. వంటలు చూసారా ఎంత జోరుగా ఉన్నాయో. మాకు పన్నెండు గంటలకల్లా వంటలు అన్నీ కూడా అయిపోయాయి అనమాట. ఎందుకంటే మా సైడు పన్నెండు గంటల నుంచి భోజనాలు అనేవి స్టార్ట్ చేస్తారు. అందుకే కొంచెం ఎర్లీగానే మొత్తం కూడా పెట్టుకుంటారనమాట. నిజంగా ఆ రోజు అన్నీ కూడా కరెక్ట్ టైం అంటే టైంకి అన్నీ కూడా బాగా కుదిరిపోయాయి. వంటలు అయితే ఇంకా ఇలా అయితే ఉన్నాయండి. నేను అరటికాయ ఫ్రై అని చెప్పాను కదా, అదే పకోడీ. సో ఇదేనమాట. మరోవైపు ఏమో తాతగారి కావిడైతే వచ్చిద్దనమాట ఇప్పుడు. సో అది ఎలా ఉండిద్ది మా సైడ్ అనేది ఈ వీడియోలో అయితే మీరు చూసేయండి.
ఇక్కడ దోశలతోటి బియ్యం తీస్తుంది కదా, ఈ బియ్యమే తలంబ్రాల బియ్యం అనమాట. మాకు తాతగారు తీసుకొచ్చిన కావిడిలోనే ఇలా మూడు దోశలతోటి నిండా తీసి ఇలా బియ్యం అయితే వేసి, ఇవి మళ్ళీ మన ఇంటి దగ్గర పెట్టరు, వేరే ఎవరైనా బయట వాళ్ళ ఇంటి దగ్గర అయితే పెడతారనమాట. పెళ్ళికి వెళ్ళే ముందు అయితే ఇంకా అటు నుంచి అటు అలా తీసుకువెళ్ళిపోయి మండపంలో ఇవ్వాలి. తాతగారి కావిడంటే మా సైడు బియ్యం తీసుకొస్తారండి. బియ్యంతో పాటు అమ్మాయికి ఒక కొత్త చీర, ఇంకేమైనా కొన్న వస్తువులు అలానే ఏవో చిన్న చితక తీసుకొస్తారనుకుంటా, నాకు కూడా క్లారిటీగా తెలీదు. తర్వాత వాళ్ళు తీసుకొచ్చిన పసుపుతోటి అమ్మాయికి పసుపు రాసి పెళ్లి కూతురుని అయితే చేస్తారు. తాతగారి కావిడ వచ్చిన తర్వాత వాళ్ళు పెళ్లి కూతురుని ఫస్ట్ ఫస్ట్ చేస్తారనమాట. ఆ తర్వాతనే ఇంకా అసలైన పెళ్లి కూతురు అయినట్టు మా సైడ్ అయితే లెక్క అనమాట. మహాలక్ష్మికి అయితే అక్కడ అమ్మమ్మ వాళ్ళ సైడ్ నుంచి అమ్మమ్మ వాళ్ళు ఒక తాతగారి కావిడ తీసుకొచ్చారు. అలానే ఊర్లో కూడా మా బీమ్మాయి అని మామయ్య వాళ్ళు కూడా ఒక తాతగారి కావిడ అయితే తీసుకొచ్చారనమాట. రెండు కావిడలు అయితే వచ్చాయి. ఇంకా బాప్ప మా అక్కయ్య వాళ్ళు వీళ్ళంతా కూడా మహాలక్ష్మి అయితే పెళ్లి కూతురుని అయితే చేశారు.
సో ఈ పెళ్లి కూతుర్ని చేసిన తర్వాతనే ఇంకా మిగతా ప్రాసెస్లు కూడా కొన్ని సాంప్రదాయాలు అయితే మా సైడ్ కూడా ఉన్నాయండి. అవి అయితే తాతగారి కావిడికి తర్వాత పెళ్లి కూతుర్ని చేసిన నుంచి అవి అయితే స్టార్ట్ అవుతాయి. ఇంకా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు టెంట్లు అయితే వేసేసి భోజనాలు అంటే వంటలు అయితే మేము పక్కన కొంచెం దూరంగా చేపించాం, కానీ ఇంకా భోజనాలు అయితే మా వీధిలో అలా మా ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేసాము. అందుకని ఇంటి దగ్గర నుంచి అంటే పెళ్లి పందిరి వేసాం కదా, పందిరి నుంచి ఇంక ఈ చివరి వరకు అయితే ఇంకా బార్కి టెంట్లు అయితే వేపించేసాము. ముహూర్తపు అప్పుడు అడిగారు కదా టెంట్లు వేయరని. ముహూర్తపు అంటే అది ఒక గంట రెండు గంటల పూజ అనమాట. అప్పుడేమో టెంట్లు అలాంటివి ఏమీ వేయము, కానీ ఇప్పుడే వేస్తామన్నమాట. రెడీ అయిన వంటలన్నీ కూడా ఇంకా తీసుకొచ్చి అయితే భోజనాలకైతే అయితే సిద్ధం చేసేసారు. ఇదేమో మునక్కాయ కాబోజీ శనగల కూర అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చి కచంబరి చేశారు. ఇంకా బిర్యానీ అవన్నీ కూడా అక్కడే ఉన్నాయి, తీసుకురాలేదు. తర్వాత ఏమో ఇది పకోడీ అనమాట. స్టార్ట్ చేసే ముందు స్వీట్స్ అయితే తీసుకొచ్చారు. ఇంకా వాటర్ అయితే ప్యాకెట్స్ అయితే పెట్టేసాము. సో ఇదనమాట అండి, ఇలా అయితే ఉంది. ఇంకా భోజనాలు కూడా నేను భోజనాలది తాతగారి కావిడది అయితే ఈ వీడియోలోనే పెట్టేస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చి మా సైడు కూటి కంకణము, కాలుగుడి సాంబ్రాలు, నెక్స్ట్ వచ్చి ప్రధానం, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. అవన్నీ మూడు సాంప్రదాయాలు అనమాట, మూడు పద్ధతులు. అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. భోజనాలు తాతగారి కావిడి వరకే నేను ఈ వీడియోలో అయితే మీకు చూపించాను. భోజనాలకైతే అంతా కూడా సిద్ధం చేసేసారు. మేము కరెక్ట్గా పన్నెండు పన్నెండున్నర మధ్య నుంచి అయితే భోజనాలు అయితే ఇంకా స్టార్ట్ చేసాము. నా పెళ్ళప్పుడు మేము ఇంటి ముందు భోజనాలు పెట్టుకోలేదు. సో అందుకే ఇంకా చెల్లి పెళ్ళి ఇంకా మా ఇంట్లో లాస్ట్ కాబట్టి చెల్లి పెళ్ళి మాత్రము ఇంటి ముందు మంచిగా పందిరి వేసి కొంచెం మంచిగా భోజనాలు పెట్టుకొని చేసుకుందామని అయితే అనుకున్నాము. ఇంకా ఆ కోరిక అయితే మా అమ్మకైతే తీరిపోయింది.
ఏమంటే పెరుగు చట్నీ అయిపోయింది. కలుపుతుంది. ఇదిగో ఇదిగో బకెట్ ఇదిగో. మంచి పని పట్టుకున్నారు అయితే మాత్రం, కష్టం లేకుండా కూర్చొని చేసుకునే పని. మీకైనా వాళ్ళకి ఇచ్చే ఉందా ఉద్దేశం లేదా? అబ్బా ఎంత మంచి ఆలోచన. మరి తర్వాత అప్పులు ఎవరు కడతారు? తీసుకుని వెళ్ళిపోతే వెనకాల లెక్కలు ఎవరు చూస్తారు, అప్పులు ఎవరు కడతారు? పనిలే బాగా జరుగుతుంది. మ్యాక్సిమం సరిపోవచ్చు, చూడాలి తగ్గుతుంది.
నేను మా పూర్ణిమ ఏమో చదివింపుల దగ్గర అయితే కూర్చున్నాము. ఇంకా మా అక్కయ్య వాళ్ళందరూ కూడా ప్రధానంకి వచ్చిన వాళ్ళకి భోజనాలు, అలానే ఇంటి చుట్టాలు వస్తారు కదా వాళ్ళనైతే వాళ్ళు చూసుకుంటున్నారు. నేను మా పూర్ణిమ మాత్రం సైలెంట్గా మాత్రం ఇంకా మంచి పని అనమాట. తర్వాత ఏమో కొంతసేపు అయ్యాక ఇంకా నేను మా పూర్ణిమ అయితే భోజనానికి అయితే వచ్చాము. ఇంకా అక్కడ మా చెల్లి వాళ్ళని అయితే కూర్చుని పెట్టాము. ఇంకా మా పిన్నేమో వాళ్ళకి ఏం తెలీదు, తొందరగా తినేసి వెళ్ళని అయితే చెప్తుంది వచ్చి. మా అక్కయ్య వాళ్ళనమాట సాలూరు నుంచి అయితే వచ్చారు. అక్కయ్య బావ అలానే అమ్మమ్మ వాళ్ళ ఊర్లో కూడా ఒక అక్కయ్య అయితే వచ్చింది. సో వీళ్ళు వచ్చేటప్పుడు నేను వచ్చాను, మళ్ళీ వెళ్ళేటప్పుడు <laughs> వచ్చాను అనమాట. సో వీళ్ళేనమాట అక్కయ్య వాళ్ళు, ఇంకా మా అక్కయ్య వాళ్ళ ఆయన.
ఇంకా వాళ్ళేమో తినేసి వెళ్ళిపోతున్నారు. ఎలాగో మళ్ళీ అయినాక పెళ్ళికి అక్కడికే వెళ్ళాలి కదా, అమ్మమ్మ వాళ్ళ ఊరు, అక్కడ కలుద్దాంలే అన్నారనమాట. సో ఇదనమాట అండి, భోజనాలు కానీ అంతా మంచిగా అయితే జరిగిపోయింది. సో ఫైనల్గా అయితే ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. ధన్యవాదాలు.